హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నాం. ఈ వీడియో వచ్చేసి గురు పౌర్ణమి రోజు తీసిన వీడియో. ఇంకా ఆ రోజు ఉదయం అయితే ఇంట్లో puja అయితే ఇలా చేసేసుకుని మా దగ్గరలో ఉన్న మా పాలింగ్లో సాయిబాబా ఆశ్రమం గుడి ఉందండి. ప్రతి సంవత్సరం గురు పౌర్ణమి ఉత్సవాలు చాలా బాగా చేస్తారు.
పుత్రపరివార సమేతం అస్మిన్ కలశే శ్రీ సాయిరాజమావాహయామి స్థాపయామి పూజయామి.
సాయి సత్య వ్రతాలు కూడా చేస్తారనమాట. ఇదిగోండి ఇక్కడ చూపిస్తున్నాను కదా సాయి సత్య వ్రతం. మేము పోయిన సంవత్సరం కూడా మా ఆయన గారు నేను కూడా పో ఈ వ్రతంలో పాల్గొన్నాము.
అలా పెట్టేసి తమలపాకు తీసేయండి. స్థాపయామి పూజయామి. అక్షతలు వేయండి.
ఇంకా ఇది వచ్చి గురు వ్రతం మూడు వందలండి.
ఆ కలశం పైన అక్షతలు వేయండి.
ముందు రోజు కడితే మరుసటి రోజున ఇలా చేయిస్తారనమాట పంతులు గారు.
స్థాపయామి పూజయామి.
ఇంకా బయట ఆవరణలో అయితే puja జరుగుతుంది. ఈ సాయి సత్యవ్రతాలు అనేవి జరుగుతున్నాయి. ఇంకా లోపలైతే మా బాబాని దర్శించుకోవడానికి వచ్చామన్నమాట. చాలా బాగా చేస్తారండి ప్రతి సంవత్సరం ఇక్కడ అన్న సమారాధన కూడా ఉంటుంది. ఇంకా లైన్లో అయితే నుంచున్నాం. చాలా మంది జనాలు ఉన్నారండి. బయట వరకు క్యూ ఉందన్నమాట. మేము ఒక అరగంట ముప్పావు గంట వరకు అలానే ఉండిపోయామండి లైన్లో. ఇంకా ఏదో puja చేస్తున్నారని ఆఫ్ చేసేసారనమాట. ఇంకా చూపిస్తున్నాను కదా, ఇక్కడ ఆశ్రమం చాలా ప్రశాంతంగా చాలా బాగుంటుంది. చాలా ఫేమస్ అండి ఇక్కడ. ఇంకా పక్కనైతే ఫోటోలో సాయిబాబా పక్కన ఫోటోలో ఉన్న ఆయన అనమాట. ఈ గుడికి సంబంధించిన ఆయన, ఆయన కట్టించింది ఆయనే. తర్వాత దర్శనం అయిపోయిన తర్వాత ఇంకా కూర్చున్నామండి. ఆయన నేను కూర్చుని కొంచెం సేపు ధ్యానం చేసుకున్న తర్వాత ఇంకా ఇంటికి వచ్చేసామండి.
మన భక్తి జ్ఞాన వైరాగ్యాలు అనే మూడు ఉంటాయి.
ఇక బయట జరుగుతుంది కదా కళ్యాణం, చాలా బాగా చెప్తున్నారు.
ముందుగా ఏమిటండి, మానవుడు తన యొక్క జీవితాన్ని సార్థకత చేసుకోవడం భక్తి జ్ఞాన వైరాగ్యాలు ఉంటాయి. ముందుగా భక్తితో మసులుకోవాలి, తర్వాత జ్ఞానం. ఇది కూడా మీకు చిన్నపాటి పరీక్ష. మీరు ఎంత శ్రద్ధ చేసుకుంటున్నారనేది నాకు కూడా తెలియదు.
ఇంకా ఇంటికి వచ్చేసి ఇంకా మధ్యాహ్నం అన్న సమారాధనకైతే వెళ్ళామండి. చాలా వర్షం అండి. అసలు ఎంత మంది జనం అయితే ఉన్నారంటే అసలు భోజనం కూడా అందలేదండి. అన్నీ అయిపోయినాయి. చా ఇంకా సాంబారు మజ్జిగ వేసుకుని తినేసి ఇంకా ఇంటికి వచ్చేసాం అనమాట. ఇంకా గురు పౌర్ణమి రోజు అయితే ఇలా జరిగింది. వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. బాయ్.